మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనంలోని ఒక మాట ఉంది. నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మీరు అంటే మనము పరలోకమందున్న తండ్రికి పిల్లలై ఉండినట్లు శత్రువులు ఏం చేయాలంట? ప్రేమించాలంట. ఎవరైతే మనల్ని హింసిస్తున్నారో ఆ హింసిస్తున్న వారి కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయమని చెప్తున్నాడు ఇక్కడ. మిమ్మల్ని ఎవరైతే ఆ హింసిస్తున్నారో, మీకు ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వారి మీద మీరు పోట్లాడండి, మిమ్మల్ని చంపేవాడిని మీరు చంపండి, మిమ్మల్ని కొట్టేవాడిని కొట్టండి, మిమ్మల్ని తిట్టేవాడిని తిట్టండి, మీకు హాని తలపెట్టేవాడిని మీరు నాశనం చేయండి అని చెప్పడం లేదు ఇక్కడ యేసుక్రీస్తు వారు. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మణిపూర్కి సంబంధించిన ఎంపీ పార్లమెంట్లో మాట్లాడుతున్నారు. మోడీ గారు, ఇదిగో మణిపూర్ రాష్ట్రంలోని మారణకాండ జరిగింది కదా, కొన్ని కుటుంబాలు రోడ్డు పాలైపోయాయి కదా, ఆ మణిపూర్ ప్రాంతంలోని ఆ యొక్క ప్రదేశంలోని గిరిజన ప్రాంత ప్రజలు అనేక మంది నాశనం అయిపోయారు, చనిపోయారు, గుమ్మాలకి తలలు వేలాడదీశారు, ఇదిగో అమాయకులైన స్త్రీలను బట్టలు లేకుండా ఊరేగించారు కదా, కొన్ని కుటుంబాలకి మీరు ఏం సమాధానం చెప్తారని ఆ పార్లమెంట్ సభలో అడిగితే నోట్లో నుంచి మాట రాలేదండి మోడీ గారు. ఎంత హింసించారు మణిపూర్ రాష్ట్రాన్ని, మణిపూర్ రాష్ట్రంలోని ఆ ప్రజలను ఎంత ఇబ్బంది పెట్టారండి. వాళ్ళకున్న ఆవేదన అండి. దేశాలు ఛాంపియన్షిప్లుగా ఒలింపిక్స్లోను ఆ యొక్క కొన్ని కొన్ని ప్రదేశాల్లో కూడా ఇదిగో మణిపూర్ రాష్ట్రం తగలబడిపోతుంది, అయ్యో ప్రజలను చంపేస్తున్నారని ఈ స్పోర్ట్స్ మ్యాన్లు కూడా గొప్ప అధికారులు కూడా అడిగిన రోజులు ఉన్నాయండి. ఈ ప్రపంచమంతా మన దేశమంతా స్పందించింది, ప్రతి ఒక్క సేవకుడు స్పందించాడు. వెళ్ళి దర్శించడం, వాళ్ళ యొక్క బాగోగులు తెలుసుకోవడం అన్ని అందరూ చేశారు. కానీ ఆ రోజు ప్రభుత్వం మాత్రం దిగిరాలేదు. ఏ రోజైనా క్రైస్తవుడు ఆ ప్రభుత్వం దిగిపోవాలని ప్రార్థన చేశాడండి? చేయలేదు. క్రీస్తు మాకు అది నేర్పించలేదండి. ఇదిగో ఏం నేర్పించాడు? ఇదిగో మీరు నమ్ముకున్న దేవుడు మీకు ఏం నేర్పించాడు అంటే, మేము నమ్ముకున్న దేవుడు ఇదిగో శత్రువులను కూడా ప్రేమించమని చెప్తున్నాడు. ఇదిగో మమ్మల్ని హింసిస్తున్న వారిని కూడా, మమ్మల్ని ఎవరు బాధపెడుతున్నారో, మమ్మల్ని ఎవరైతే ఇదిగో ఇబ్బంది పెడుతున్నారో, మా నాశనం ఎవరైతే కోరుకుంటున్నారో వారి కొరకు ప్రార్థన చేయమని చెప్పాడండి మా దేవుడు. వారి యొక్క బాగోగులు కోరుకోమని చెప్పాడండి. అందరూ మోకరించి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే కనుక రాజ్యాలు దిగిపోతాయండి. కానీ దేవుడు నేర్పించేది ఏంటంటే, ఏ నాయకుడు వచ్చినా, ఏ రాజు వచ్చినా, ఏ అధికారం వచ్చినా, కానీ క్రైస్తవులు మాత్రము ఎదుటి వారికి మేలు చేయాలని కోరుకోవడమే కానీ హాని తలపెట్టాలని కోరుకోరండి. ఇది క్రీస్తు మాకు నేర్పించిన గొప్ప ధన్యత. శత్రువులను ప్రేమించమని చెప్పాడు, మమ్మల్ని హింసిస్తున్న వారి కొరకు ప్రార్థన చేయమని చెప్తున్నాడు. ఇదిగో అలాగే చేస్తూ ఉన్నాం. ఇదిగో మణిపూర్లో జరుగుతున్న ఆ యొక్క మారణకాండ ఆపమని చెప్పాం, కానీ ఆ ప్రజలను కాపాడమని ప్రార్థన చేశాం. కానీ అయ్యో ఇదిగో క్రైస్తవులైనటువంటి వారిని, గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రజలను ఇదిగో చంపుతున్నా, కొడుతున్నా, నాశనం చేస్తున్నా, ఆ ప్రజలను ఇబ్బంది పడుతున్న వారు చచ్చిపోవాలని ఏ రోజు కూడా మనం ప్రార్థన చేయలేదండి. దేవుడు మాకు నేర్పించిందంటే ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, బాధ పెడుతున్నారో వారి కొరకు ప్రార్థన చేస్తూనే ఉంటాం, చేస్తానే ఉంటామండి. ఎదుటి వారి మేలు కోరుకుంటూనే ఉంటాం, దేవుడు నడిపించిన బాటలో నడుస్తూనే ఉంటాం.